అమ్మా, వయసు వల్ల మరణం కాదు, మన శ్వాస వల్ల మనకి మరణం ఉంటుంది. మనం ఏం చేస్తున్నామంటే ఈ కలియుగంలో, ఇప్పుడు ద్వాపర యుగంలో భగవంతుడు పరిపాలించిండు యుగాన్ని, అవునా? కొంచెం ఈ ధ్యాసలో ఉన్నారా మీరందరూ? ద్వాపర యుగం అన్ కలియుగంలో ఎవరు పరిపాలిస్తున్నారంటే ఆ పెద్ద ఆయనకి తెలిసింది. కానీ ఇది చిన్న పిల్లాడికి కూడా తెలాలి. కలి అంటే ఎవరు అంటే రాక్షసుడు. మరి యుగాన్ని రాక్షసుడు పరిపాలిస్తే ఆయన గుణాలే కదా మనకు వచ్చేటి అమ్మ, అవునా కాదా? రాముడు పరిపాలించిండు కాబట్టి, రామరాజ్యం ఉంది కాబట్టి వాళ్ళందరూ చక్కగా ఉన్నారు. మరి కృష్ణుడు తర్వాత ధర్మరాజు, తర్వాత పరీక్షిత్ మహారాజు, తర్వాత జయమేజయుడు వీళ్ళందరూ పరిపాలించిండు కాబట్టి అది చక్కగా ఉంది. వీళ్ళందరూ వేయినాక నూట ఒక్క మంది వేయినాక. కానీ ఈ యుగంలో రాక్షసుడు పరిపాలిస్తున్నప్పుడు మనుషులకి ఏ గుణాలు వస్తాయి కదా? రాక్షస గుణాలే వస్తాయి. ఆ రాక్షసుల గుణాల పేర్లే అరిషడ్ వర్గాలు. అరిషడ్ వర్గాలు ఆరు. తొమ్మిది నవరాత్రులు అంటే ఏంటో చెప్పుకుందాం ఇప్పుడు. అరిషడ్ వర్గాలు కామ, క్రోధ, లోభ, మోహ, మదము, మాత్సర్యము, ఇవి ఆరు. తమో గుణము, రజో గుణము, సత్వగుణము మూడు. మొత్తం ఎన్నైనాయి? తొమ్మిది. ఒక్కొక్క రోజు వినాయకుణ్ణి పూజించుకుంటూ ఒక్కొక్క గుణాన్ని తొలగించుకోవడం కోసమే మహానుభావులు తొమ్మిది రాత్రులు మిమ్మల్ని ఇక్కడికి రమ్మన్నారు. మనం పోగొట్టుకుంటున్నామా? అసలు ఆ విషయమే తెలియదు మనకి. పుట్టిన పెట్టలే. మరి తొమ్మిది మాత్రమే ఎందుకు పెట్టిల్లా అని ఏ రోజన్నా పంతుల్ని అడిగిందా? కొన్ని పంతులు మీకు చెప్పిండా? మీరు అడగాల ఫస్ట్. ఎందుకంటే ఇది మన జీవితానికి సంబంధించిందమ్మా. బిల్డింగ్ ఉంటే సరిపోతుంది, ఫ్రిడ్జ్ ఉంటే సరిపోతుంది, కూలర్ ఉంటే సరిపోతుంది, ఏసీ ఉంటే సరిపోతుంది, బట్టలు ఉంటే సరిపోతుంది, నగలు ఉంటే సరిపోతుంది అనుకుంటే వ్యర్థం మన ఆలోచన. అవి ఎందుకు పనిచేస్తాయండి? డబ్బున్నా కూడా నీ ప్రాణాలని కాపాడలేదు. కానీ నీకు బుద్ధి ఉంటే నీ ప్రాణాలని రక్షిస్తుంది అని చెప్పి భగవద్గీతలో భగవంతుడు రాసిండు. అంటే జ్ఞానం అనే అగ్నిలో బుద్ధి వికసిస్తేనే కదమ్మా జ్ఞానం వచ్చేది. బుద్ధి అంటే ఏంటిది మళ్ళా? ఏది మంచిది, ఏది చెడ్డది. ఈ విషయాన్ని ఎవరైతే గ్రహించి పాటిస్తారో దాని పేరే బుద్ధి. సింపుల్. బుద్ధి అనేది మనకేమనిపిస్తుంది అంటే, నీకు బుద్ధి లేదా అనంగానే కోపం వచ్చేస్తుంది మనకి.